తమిళ రాజకీయాలపై తలైవా rajinikanth హాట్ కామెంట్స్ చేశారు. vijay కొత్త పార్టీ పైన సెటైర్లు వేశారు. రెండు వేల ఇరవై ఆరు ఎన్నికల లక్ష్యంగా vijay పెట్టిన పార్టీతో అధికార డీఎంకేకు వచ్చిన ముప్పేమీ లేదన్నట్లుగా మాట్లాడారు. డీఎంకే పార్టీ అనేది మర్రి చెట్టు లాంటిదన్నారు. అది ఎలాంటి తుఫానునైనా ఎదుర్కొంటుందన్నారు రజనీ. ఎవరెన్ని విధాలుగా ప్రయత్నించినా మర్రి చెట్టు లాంటి డీఎంకేను కదిలించడం ఎవరికీ సాధ్యం కాదన్నారు. చెన్నైలో జరిగిన ఒక పుస్తక పుస్తక ఆవిష్క పుస్తక ఆవిష్కరణలో కార్యక్రమంలో ఈ కామెంట్స్ చేసిన రజనీ vijay ప్రత్యక్ష రాజకీయాల్లో దిగిన వేళ ఈ వ్యాఖ్యలు హాట్ టాపిక్ గా మారాయి. తమిళనాడులో rajinikanth తర్వాత అంతటి ఫాలోయింగ్ ఉన్న vijay తమిళగ వెట్రి కళగం పేరిట ఒక పార్టీ పెట్టారు. రెండు వేల ఇరవై ఆరు ఎన్నికలను టార్గెట్ చేసుకుని రాజకీయాల్లోకి వచ్చారు. డీఎంకే పాలన మీద వ్యతిరేకత ఉన్నా పార్లమెంట్ ఎన్నికల్లో ఆల్టర్నేషన్ లేకనే జనాలు ఆ కూటమిని గెలిపించారన్న భావనతో ఉన్న vijay వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో అది రిపీట్ కావద్దనే పార్టీతో ప్రజల ముందుకొచ్చారు. తమిళనాడు అధికార పార్టీ అయిన డీఎంకేకి అసలైన ప్రత్యర్థిగా నిరూపించుకుంటే రెండు వేల ఇరవై ఆరు ఎన్నికల్లో గెలుపు ఈజీ అవుతుందని ప్రణాళికలు చేస్తున్నారు. ఇక డీవీకే జెండాను ఆవిష్కరించిన తన అజెండా కూడా అదేనని చెప్పుకొచ్చారు vijay. ఎలా అంటే జెండా మీద రెండు ఏనుగులు, మధ్యలో ఒక పుష్పం ఉంటుంది. ఈ రెండు ఏనుగులు ప్రజాబలానికి నిర్వచనమని చెప్పారు vijay. ఆ మధ్యలో పుష్పం పేరుని వాగైగా వివరించారు. అదేంటంటే తమిళనాడుని చోళపాండ్యరాజులు పాలించిన కాలంలో జరిగిన యుద్ధంలో గెలిచిన వారిని వాగై అనే పుష్పాలతో ఘన స్వాగతం పలికేవారట. తన పార్టీ జెండా మీద అందుకే ఈ గుర్తులు పెట్టాల్సి వచ్చిందన్నారు vijay. ఇక తన పార్టీ తొలి రాష్ట్ర సదస్సుని విల్లుపురంలో నిర్వహించారు. ప్రతి జిల్లాలో మరిన్ని సదస్సులు నిర్వహిస్తామని తన ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రకటించారు vijay.